హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పద్దెనిమిదిన పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడబోతుంది కాబట్టి. అయితే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఒక చిన్న పని చేస్తే చాలు, అరవై నిమిషాల్లో మీ సంపద మారిపోతుంది. మీ అందరికీ తెలుసు నిమ్మకాయ చాలా శక్తివంతమైనది అని. కొత్తగా ఇల్లు కట్టుకుంటే నిమ్మకాయను ఇంటికి దిష్టి పోవడానికి కడుతూ ఉంటాం. కొత్త వాహనం ఏది కొన్నా దానికి నిమ్మకాయను కడతాము. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు దిష్టి తీయడానికి నిమ్మకాయను వాడుతూ ఉంటారు. నిమ్మకాయకు చెడు శక్తిని లాగేసుకునే శక్తి ఉంది. నిమ్మకాయను అమ్మవారి పూజలో ఖచ్చితంగా వాడతారు. అట్లాంటి నిమ్మకాయతో పౌర్ణమి రోజు ఈ పరిహారం చేస్తే అరవై నిమిషాల్లో కుబేరులుగా మారిపోతారు. మరి ఈ పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వచ్చే పౌర్ణమి
పౌర్ణమిని మహాలయాల పౌర్ణమి అంటారు. ఈ మహాలయాల పౌర్ణమి తరువాత వచ్చే పదిహేను రోజులు మహాలయాల పక్షం అని కూడా అంటారు. ఈ మహాలయాల పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి శ్రాద్ధం పెట్టడానికి ఈ పదిహేడు రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయడం వల్ల పెద్దవారికి ఆత్మ సంతోషిస్తుందని మన పండితులు చెప్తున్నారు. వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పితృపక్షాలు నిర్వహిస్తారు. ఈ పదిహేను రోజులు ఏదో ఒక రోజు మరణించిన మన కుటుంబ సభ్యులకు శ్రాద్ధం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. పదిహేను రోజులలో ఒకరోజు ఉదయాన్నే నది స్నానం చేసి మన పెద్దవారికి పూజ చేసి పిండ ప్రదానం చేయాలి. పిండ ప్రదానాన్ని ఆచరణాలకు కాకుండా గద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ తృప్తి చెందుతుంది. మన పైన ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఇదే విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున దానాలు, వస్త్రదానాలు చేయడం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం కలగడం జరుగుతుంది. అందుకే ఈ మహాలయాల పక్షంలో మన పూర్వీకులు పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభ సూచికం అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఏం చేస్తే మీకు కష్టాలు తీరి మీరు కుబేరులుగా మారిపోతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో ముందైతే మా వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన పౌర్ణమి రోజు సాయంత్రం నిమ్మకాయ పరిహారం చేయాలి. ఇది కూడా బాగా చీకటి పడిన తరువాత చేయాలి. పౌర్ణమి రోజు ఉదయం మీరు పూజ చేస్తారు కదా, అప్పుడు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ సంకల్పం చెప్పుకొని మీకు ఇష్టమైన దైవాన్ని నిష్టగా పూజించి ఇక పౌర్ణమి రోజు సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని దీపం వెలిగించుకొని ఆ తరువాత ఒక రాగి ప్లేట్ తీసుకోండి. ఈ పరిహారానికి రాగి ప్లేట్ కావాలి. ఒక రాగి ప్లేట్ తీసుకొని దానిని శుభ్రంగా కడిగి బొట్లు పెట్టి ప్లేట్ను పూజ గదిలో తీసుకువెళ్ళి ఇష్టదైవం ముందు పెట్టి ప్లేట్లో గల్లల ఉప్పు కూడా వేసి ఇప్పుడు ఆ ఉప్పును చిటికెడు పసుపు కుంకుమ వేసి ఆ దేవుడి ముందు పెట్టిన నిమ్మకాయను తీసుకుని దానికి రెండు ముక్కలుగా కట్ చేసి ఆ రెండు ముక్కలు కుంకుమ రాయండి. కుంకుమ నిమ్మకాయ ముక్కలు పెట్టి ఇప్పుడు ఆ నిమ్మకాయ ముక్కల పైన ఆ రెండు కర్పూరం బిళ్ళలను కూడా పెట్టండి. ఒక్కొక్క నిమ్మకాయ పైన ఒక్కొక్క కర్పూరం బిళ్ళను పెట్టాలి. ఆ తరువాత ఆ ప్లేట్ను పట్టుకొని ఇంటి బయటకు వచ్చి కర్పూరం వెలిగించి ఇంటి దిష్టి తీసి ఇలా పౌర్ణమి రోజు దిష్టి తీయడం వల్ల మీ ఇంటి పైన ఉన్న ఏడుపులు అన్నీ కూడా పోతాయి. మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది, బయటకి వెళ్ళిపోతుంది. ఉప్పు మరియు నిమ్మకాయ ఈ రెండు నెగిటివ్ ఎనర్జీ బయటకి తరిమి వేస్తాయి. ఈ రెండింటికి చాలా శక్తి ఉంది. మరియు నిమ్మకాయ వందనాన్ని ఆకర్షిస్తుంది. ఇలా పౌర్ణమి పౌర్ణమి రోజు చీకటి పడిన తర్వాత ఇలా చేయాలి. మూడు సార్లు తిప్పాలి. అసవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పాలి. ఏదైనా సరే వీటిలో పడేయండి, లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. మీరు ఇంట్లో పెట్టుకునే మొక్కలకు ఉంటాయి కదా, అందులో కాకుండా బయట రోడ్డు సైడ్ ఉండే చెట్లలో పడవేయండి. ఇంటికి వెళ్ళండి. పౌర్ణమి రోజు ఈ విధంగా మీ ఇంటికి దిష్టి తీస్తే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు కూడా పోతాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పరిహారం చేసి చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా మీరు కుబేరులుగా మారిపోతారు. మరి తెలుసుకున్నారు కదా, ప్రతి ఒక్కరూ పౌర్ణమి రోజు తప్పనిసరిగా నిమ్మకాయ పరిహారం చేయండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.